Second hand ట్రాక్టర్లు తీసుకోవాలనుకుంటున్నారా? అయితే medak పట్టణంకి వెళ్ళవలసిందే. medak పట్టణంలో ఎక్కడ చూసినా కూడా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు అమ్మడానికి కనబడతా ఉంటాయి. ఇక్కడ medak పట్టణంలోని ముగ్గురు ఏజెంట్స్లు ఉన్నారు. వారు ఎక్కువగా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు విక్రయిస్తూ వాళ్ళు జీవన ఉపాధి పొందుతున్నారని చెప్పుకోవచ్చు. వీరు ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఆ దగ్గర తీసుకొని వాళ్ళు సరి అయిన ధరలకు ఏవైతే మోడల్ను బట్టి ఒక్కొక్క రేటు చెప్తా ఉంటారు. ఆ రేటుని బట్టి ఓ రైతు కానీ వేరే ఏదైనా కమర్షియల్కు సంబంధించిన ట్రాక్టర్ తీసుకోవాలంటే వాళ్ళ ఏజెంట్ వద్దకు వెళ్ళి తీసుకోవాల్సిందే. వాళ్ళు ఫైనాన్స్ కానీ ఇతరకు సంబంధించిన డాక్యుమెంట్స్ పేపర్లు కానీ వాళ్ళ దగ్గరనే లభిస్తా అంటే వాళ్ళే ఇస్తూ ఉంటారు రైతాంగానికి. అలాంటి ఏ రైతు కూడా వచ్చినా కూడా సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్లు కొనుక్కొని వస్తూ ఉంటారు. అయితే మా ప్రస్తుతం మనతోటి మాట్లాడడానికి కూడా ట్రాక్టర్ తీసుకున్నటువంటి రైతు యాదగిరి కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ఎప్పుడు తీసుకున్నాడు, ఎలా నడుస్తుంది ట్రాక్టరు. ఈ అంటే ఎప్పుడు చూసినా కూడా ట్రాక్టర్ medak జిల్లాలో ఎక్కువగా ట్రాక్టర్ కనబడుతూ ఉంటారు. ఆయనకి ఎలాంటి ఆలోచన వచ్చింది అప్పట్లో ట్రాక్టర్ తీసుకోవాలనే కోరిక అనే అంశంపై ప్రస్తుతం మనతో మాట్లాడడానికి యాదగిరి కూడా ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి యాదగిరి గారు, మీరు ట్రాక్టర్ సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకున్నారు, ఎలా నడుస్తూ ఉంది? మరి
బాగా నడుస్తుంది ఇప్పుడైతే. అయితే ఏంటంటే మనకు ఈ కొత్త ట్రాక్టర్ వల్ల మాలాంటి సామాన్యమైన వ్యక్తులు కొనలేకపోవడం వల్ల 10, 12, 13 లక్షలు పెట్టడం వల్ల ఇబ్బంది కలుగుతుంది. దానివల్ల సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ దొరుకుతాయని medak లో చెప్పడం వల్ల మేము ఇక్కడికి వచ్చి తీసుకోవడం జరిగింది. అయితే మాకు ఈ సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కానీ యాసంగి పంటలు కానీ మా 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 భూములు చేసుకోవడానికి సహాయం కోసం మేము తీసుకున్నాం. దాన్ని తీసుకోవడం వల్ల మాకు ఏమవుతుందంటే ఎదుటోళ్ళు దున్నడం వల్ల వాళ్ళ ఖర్చులు వాళ్ళకు మాకు అడగడం వల్ల వాళ్ళకు టైంకి ఇవ్వడం వల్ల మాకు ఫైనాన్షియల్గా కొత్త ట్రాక్టర్లకు ఇబ్బంది అయ్యేది. అయితే దానివల్ల మేము సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ కోసం మాకు ఇట్లా తెలిస్తే ఇక్కడికి వచ్చి medak లో తీసుకున్నాం.
అంటే ఏ మోడల్ బండి తీసుకున్నారు మీరు? అంటే ఎంత కాస్ట్ పడిందా మీరు తీసుకున్నప్పుడు?
మాకు 4,50,000 పడ్డది. అయితే నా మోడల్ వచ్చేసి 9 మోడల్ మహేంద్ర ట్రాక్టర్. అయితే మహేంద్ర ట్రాక్టర్ ఎందుకంటే కేజీల కోసం జర మాకు మా దగ్గర ఉండే ఇంతకుముందు, ఇక మేము ఆ తోటలో పెట్టేసినాం దాన్ని, దీన్ని తీసుకున్నాం సెకండ్ హ్యాండ్లో. ఇప్పుడు కేజీ నడిపినా బాగుంటుందని మహేంద్ర ట్రాక్టర్ మా ఫ్రెండ్స్ చెప్తే మళ్ళీ తీసుకోవడం జరిగింది.
అంటే medak లో కూడా గతంలో సంత కూడా అలాంటివి జరిగేవంటే కాబో.
జరిగేవని తెలిసిందండి. తెలిసిన కోసం దానికోసం మేము medak వచ్చినాం. medak వస్తే తెలిస్తే తీసుకోవడం జరిగింది. అయితే మాకు మహేంద్ర అనేది జర ఇష్టం. ఇంతకుముందు నడిపించినాం మనం బండి, అది కేజీలు చాలా మంచిగా పనిచేస్తుందని చెప్పేసి తీసుకోవడం జరిగింది.
చూస్తున్నారు కదా, ఏదైనా ఏమైనప్పటికీ కూడా అంటే కొత్త షోరూమ్ బండి తీసుకుంటే 12-13 లక్షలు పెట్టుబడి వాళ్ళు పెట్టవలసి వస్తుంది. అదే సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ తీసుకున్నామని అనుకుంటే 4 లక్షలు 4,50,000 రూపాయల వరకే కంప్లీట్ అయిపోతుంది. అయితే మేము తక్కువ ధరలు అంటే తక్కువ ధరలకి మోడల్ బట్టి ఇస్తా ఉన్న నేపథ్యంలో వారు కూడా అయితే వాళ్ళకి నచ్చినటువంటి ట్రాక్టర్ ఏదైతే కంపెనీ ఇటు మహేంద్ర, జాండియర్, ఫర్గూషన్, ఐచర్ ట్రాక్టర్లకు సంబంధించి కూడా ఉంటాయి. అవి తక్కువ అంటే ఐచర్లు అక్కడ తక్కువ నడిచినప్పటికి కూడా వాళ్ళు నచ్చినటువంటి మహేంద్ర ట్రాక్టర్ తీసుకున్నామని చెప్పేసి News18 లోకల్తో తెలుపుతున్నాను యాదగిరి.